చనిపోయిన తర్వాత మనవారిని గూర్చి మనం తెలుసుకునే అవకాశం ఉంటుందా? ఇది ప్రశ్న. వాస్తవానికి అక్కడికి వెళ్ళిన తర్వాత విశ్రాంతిలో ఉంటాం కాబట్టి మనం వారికి గుర్తుకు రావడం అనేది చాలా తక్కువ. రెండోది, మన గురించిన ఇన్ఫర్మేషన్ అక్కడ అవసరం ఉంటే తప్ప దేవుడు ఇవ్వడు వాళ్ళకి. ఆయన ప్రాణప్రియుడు దొరికినాక నీతో నాకేం పని? ఇక్కడికి వెళ్ళిన తర్వాత మరలా నిన్ను జ్ఞాపకం చేసుకుంటే మరలా అదే దుఃఖం, అదే నెమ్మది లేకుండా ఉంటుంది వాళ్ళకి. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మనను గూర్చిన సమాచారం వారికి అవసరం మేర మాత్రమే కలుగుతుంది. అది కూడా దేవుడు అనుమతిస్తే, అంతకు మించి ఇంకా కలగదు. అది మొత్తం దేవుని అండర్లో ఉంటుంది. లాజరు ధనవంతుడి విషయంలో కూడా అదే జరుగుతుంది. ధనవంతుడు తన ఇంటి వారిని జ్ఞాపకం చేసుకుంటాడు, ఎందుకంటే యాతన పడుచున్నాడు కాబట్టి. నన్ను పంపిస్తే నేను నా వాళ్ళందరినీ కాపాడుకుంటానంటాడు. అప్పుడు అబ్రహాం ఉన్నారు, కింద ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. నీ టైం అయిపోయింది. ఒక్కసారి మనకు టైం అయిపోతే మళ్ళీ టైం దొరకదు. అందుకే నేను ఒక కొటేషన్ రాశాను, క్రైస్తవుడు బ్రతికుండగానే ఏదైనా మార్చుకోవాలి, ఒక్కసారి చనిపోతే ఇంకా ఏదీ మారదు, మార్చుకోలేము. దేవుడిచ్చిన గొప్ప అవకాశం ఇది. భూమి మీద ఉన్నప్పుడే అందరితో కలిసి ఉండండి. పంతాలు, కోపాలు, పట్టింపులు అన్ని పక్కన పెట్టండి. భూమి మీద ఉన్నప్పుడే మీ మంచి వ్యక్తిత్వాన్ని నిరూపించుకోండి.